సమ్మర్ వచ్చాక అందరూ ఫస్ట్ ఆలోచించే విషయాలు ఏంటంటే పచ్చళ్ళు కారాలు పట్టడం గురించి. కానీ పచ్చళ్ళు కారాలు ఎలా పట్టాలి అనే విషయం గురించి యూట్యూబ్లో చాలా వీడియోలు అయితే ఉన్నాయి. కానీ అసలు కారం పట్టించడానికి ఏమేం సరుకులు కావాలి, ఎంత ఖర్చు అవుతుంది అనే ఇలాంటి వీడియో మాత్రం మీకు యూట్యూబ్లో ఎక్కడా దొరకదు. ఏదైనా మనం పనిచేసే ముందర దానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ప్లాన్ చేసుకుని దాని యొక్క మనీని మనం దాచుకోవడానికైతే ఎక్కువగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ కారానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏమేం కావాలి అనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి మన ఫ్యామిలీని బట్టి ఒక అవగాహన ఉండాలి, మనకి ఎంత కారం కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రమే ఉండేటట్టయితే మనకి 2 kgs కారం అనేది సరిపోతుంది. పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు ఉంటే చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్లు, అమ్మ వాళ్ళు వస్తూ ఉంటారు, అత్త వాళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి మినిమంగా ఒక 5 kgs కావాలి. అలా మీ ఇంట్లో ఉన్న దాన్ని బట్టి మీరు ఎంత కారం కావాలి అనేది 2 kgsా 5 kgsా మీ క్వాంటిటీని బట్టి డిసైడ్ అవ్వండి. ఆ క్వాంటిటీని బట్టి ఇక్కడ మీరు ఖర్చు అనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్గా ఫస్ట్ నేను మీకు ఒక 2 kgsకి అయితే చెప్తున్నాను ఎంత కావాలి, ఎంత సరిపోతుంది అనేది. సో ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ ఎంత క్వాంటిటీలో కావాలనేది చెప్తాను. అలాగే దాని యొక్క కాస్ట్ మొత్తం మిరపకాయల దగ్గర నుంచి సాల్ట్ వరకు, అది తర్వాత మిల్లులో పట్టిస్తే ఎంత అవుతుంది, ఇవన్నీ అయితే మీకు చెప్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే జస్ట్ చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఫస్ట్ అయితే మిరపకాయలు కావాలి. నేను ఇక్కడ 2 kgs మిరపకాయలు అన్నాను కాబట్టి 2 kgs తీసుకుంటున్నాను. వాటికి తొడాలు అవన్నీ తీసేసరికి ఒక పావు కేజీ అలా పోతాయి అన్నమాట. అందుకని మనం 2 kgs తీసుకుంటే కారం వచ్చేసరికి మనకి 2 kgs వస్తుంది. ధనియాలు, మెంతులు, ఆవాలు, పసుపు కొమ్ములు ఉంటాయి, షాప్లోకి వెళ్తే వాళ్ళే ఇస్తారు. వెల్లుల్లి, కళ్ళుప్పు, జీలకర్ర అంటే ఇంకా మిల్లులో పట్టించడానికి డబ్బులు, వీటన్నిటికి కలిపి 2 kgs కారానికి 700 రూపీస్ అవుతుంది. అలాగే 5 kgsకి అయితే 1700 రూపీస్ అవుతుంది. క్వాంటిటీ పెరుగుతాయి కాబట్టి అన్ని సరుకులు ఎక్కువ తీసుకోవాలి కాబట్టి 5 kgsకి వచ్చేసరికి 1700 రూపీస్ అవుతుందండి. మిల్లు దగ్గర కేజీకి 30 రూపీస్ కానీ 20 రూపీస్ కానీ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా తీసుకుంటారు. మా సైడ్ కేజీకి 30 రూపీస్ తీసుకుంటున్నారు. దీని ప్రకారంగా చూసుకుంటే కేజీకి 30 అంటే 2 kgsకి 60 అవుతుంది.
ఏదేమైనా టోటల్ అంతా కలిపి 2 కేజెస్కి 700 అవుతుంది. 5 కేజెస్కి 1500, 1700 ఇలా అవ్వచ్చు అనమాట. అది కూడా మిరపకాయల కాస్ట్ కేజీ 200 ఉన్నప్పుడు. ఇక్కడ మాకు ఒక కేజీ కాస్ట్ 200 ఉంది, అంటే 2 కేజెస్కి 400 అయ్యిందనమాట. సో దీని ప్రకారంగా నేను అన్ని కాస్ట్లు మీకు చూపించాను కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని ఈ ప్రకారంగా సరుకులు అనేవి తెచ్చుకోవచ్చు. వీడియో కనుక నచ్చి యూస్ఫుల్ అయింది అనుకుంటే కామెంట్ చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, చాలా యూజ్ అవుతుంది. ఇలాగే మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.